తెలంగాణలో వెదర్పై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన వర్ష సూచన ఉందని, పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వానలు పడొచ్చని చెప్పారు. ఈ మేరకు అలర్ట్ జారీ చేశారు. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోందని భారత వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఏపీ, ఉత్తర తమిళనాడు తీరాల వైపు ప్రస్తుతం అల్పపీడనం పయనిస్తోందని అన్నారు. తీరానికి సమీపంలో కదులుతున్న నేపథ్యంలో మేఘాలు కమ్ముకుని చలిగాలులు వీస్తాయని చెప్పారు. దీని ప్రభావంతో గురువారం వరకు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని చెప్పారు. తెలంగాణ విషయానికొస్తే రాష్ట్రంలో నేడు పొడి వాతావరణం ఉండే ఛాన్స్ ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. అయితే కొన్ని ప్రాంతాల్లో మాత్రం తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు పేర్కొన్నారు. ఉదయం వేళల్లో పొగమంచు ఏర్పడే ఛాన్స్ ఉందని, రాబోయే ఐదు రోజులు కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీలు ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉన్నట్లు పేర్కొన్నారు. నేటి నుంచి ఈ నెల ఇరవై ఏడు వరకు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని, ఎటువంటి హెచ్చరికలు లేవని చెప్పారు. ఇక ఈ నెల ఇరవై ఎనిమిదిన రాష్ట్రంలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా కొమరం భీం, ఆసిఫాబాద్, నిజామాబాద్, నిర్మల్, మంచిర్యాల, జగిత్యాల, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాల్లో వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని చెప్పారు. ఈ మేరకు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక హైదరాబాద్ నగరంలో నేడు ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుందని వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఉదయం వేళల్లో పొగమంచు ఎక్కువగా కురిసే ఛాన్స్ ఉన్నట్లు పేర్కొన్నారు. కనిష్ట ఉష్ణోగ్రతలు వరుసగా ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ నుంచి పంతొమ్మిది డిగ్రీల సెల్సియస్ మధ్య ఉండే ఛాన్స్ ఉన్నట్లు చెప్పారు. ఉపరితల గాలులు ఆగ్నేయ దిశ, తూర్పు దిశ నుంచి గంటకు ఆరు నుంచి ఎనిమిది కిలోమీటర్ల వేగంతో వీస్తాయని అన్నారు. కాగా హైదరాబాద్ నగరంలో చలి తీవ్రత కాస్త తగ్గింది. గతంలో పదిహేను డిగ్రీల కంటే తక్కువగా పడిపోయిన ఉష్ణోగ్రతలు ప్రస్తుతం సాధారణ స్థాయిలో నమోదవుతున్నాయి. నగరంలో నేడు ఉష్ణోగ్రతలు పద్దెనిమిది డిగ్రీలుగా నమోదయ్యాయి. అల్పపీడన ప్రభావంతో మేఘాలు ఆవరించిన కారణంగా చలి తీవ్రత తగ్గిందని, రానున్న రోజుల్లో దాని తీవ్రత ఎక్కువగానే ఉంటుందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు.